అదేవిధంగా టి శ్రీనివాసరావు గారు బ్రాహ్మణ సేవా సంఘ కార్యనిర్వాహక సభ్యులు, వారిని కూడా రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. రావివారు పేరయ్య గారు రైతు సంఘం అధ్యక్షులు, దయచేసి మీరు కూడా పైకి రావాల్సింది కోరుతా ఉన్నాను. బాల సైదులు గారు వారిని కూడా రావాల్సిందిగా. అదేవిధంగా కె గిరి గారు, ఇక్కడ సుధీర్ IT అండి, ఇక్కడ IT K గిరి గారు, అదేవిధంగా కట్ట నిరంజన్ గారు, వి ప్రదీప్ సుధీర్ IT అండి, వి ప్రదీప్ గారు, అదేవిధంగా కె వరప్రసాద్ గారు, వీరందరూ కూడా ఈ రోజున గుంటూరు జిల్లా నుంచి.
గుంటూరు పర్లేదండి. ఈరోజు ప్రధానంగా గుంటూరు మరియు
లాగబాకండి.
చిత్తూరు జిల్లాల నుండి పార్టీలోకి పెద్ద సంఖ్యలో చేరికలు చేరినటువంటి విషయం మీరందరూ చూశారు. నరేంద్ర మోడీ గారు దేశానికి ఇచ్చినటువంటి స్థిరమైన పాలన, అన్ని వర్గాల వారికి న్యాయం చేయాలి అనేటువంటి సంకల్పం, భారతీయతను కాపాడటానికి వారు చేసినటువంటి కృషి, ఆంధ్ర రాష్ట్రానికి అందించినటువంటి సహకారం, వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని నరేంద్ర మోడీ గారి దగ్గర నుండి స్ఫూర్తి పొందుతూ ఈ పార్టీలో కనుక, భారతీయ జనతా పార్టీలో కనుక మనం చేరినట్లయితే భారతీయ జనతా పార్టీలో అవినీతి అనే విషయానికి తావు లేదు. అదేవిధంగా కార్యకర్తలకి పెద్దపీట వేస్తూ నిజంగా కష్టించి పార్టీకి సేవ చేసినట్లయితే కార్యకర్తలకి ఇక్కడ గుర్తింపు ఉంటుంది అనేటువంటి విషయాన్ని గమనించి ఈ పార్టీలో ప్రతి కార్యకర్తకి న్యాయం జరుగుతుంది అనేటువంటి దృఢ విశ్వాసంతో, ఎందుకంటే ఇతర పార్టీలో మనం చూస్తున్నాం అక్కడ వారసత్వానికి, అదేవిధంగా అంగబలానికి, అంగబలం, రెండోది డబ్బు, ఈ రెండింటికి కూడా అక్కడ ప్రాధాన్యత ఉన్నటువంటి సందర్భంలో నిజంగా కార్యకర్తల్ని గౌరవించి వారికి గుర్తింపిచ్చేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే అని గమనించి ఈరోజు పెద్ద సంఖ్యలో చేరికలు జరగటం మనమందరం గమనించినటువంటి విషయం. ఈ సందర్భంలో పార్టీలోకి వచ్చినటువంటి వారందరికీ కూడా చేస్తున్నటువంటి అభ్యర్థన, భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం ఏదైతే ఉందో, భావజాలం ఏదైతే ఉందో, విధానం ఏదైతే ఉందో వాటికి కట్టుబడి అంకిత భావంతో మీరు పార్టీని బలోపేతం చేయడానికి మీ వంతు కృషి చేస్తారు అని చెప్పి గట్టిగా విశ్వసిస్తూ మరి ఒక్కసారి ఈరోజు పార్టీలో చేరినటువంటి వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ వారిని సాదరంగా హృదయపూర్వకంగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాను.